Hi friends, welcome to our channel. So friends, నిన్న పెట్టిన వీడియోలో చాలామంది అయితే రిజెక్ట్ అయింది కొత్త రేషన్ కార్డు. సో నెక్స్ట్ ఏం చేయాలి Approval అవ్వాలంటే అంటే చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి. సో వాళ్ళ కోసం ఈ వీడియో అండి. ఎండ్ వరకు చూస్తే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అలాగే ఫుల్ క్లారిటీ తోటి మీకు Approval అవుతుందని ధీమా కూడా వచ్చేస్తుంది అన్నట్టు, కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది అని చెప్పచ్చు. ఏం లేదండి, జస్ట్ మీరు రిజెక్ట్ అయింది ఏదైతే ఉంటుందో రీజన్ ఏంటిదో ఒకసారి క్లారిటీగా తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రీజన్ ఏంటిది, నార్మల్గా అయితే 4 టాపిక్స్ ఉంటుందండి. ఆదాయం ఏదైతే ఉంటుందో సరిపడా ట్యాక్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా మీకు మీ ఇంట్లో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇట్లా ఎవరైనా ఉంటే రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అన్నట్టు. బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది అన్నట్టు ఆటోమేటిక్. ఎందుకంటే మనం అప్లికేషన్ ఇచ్చేటప్పుడు అందరి ఆధార్ కార్డులు అయితే ప్రొవైడ్ చేస్తాం అన్నట్టు. ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చేస్తేనే పాన్ కార్డ్ తోటి సహా అన్ని డీటెయిల్స్ వచ్చేస్తుంది అన్నట్టు, ట్రాన్సాక్షన్ డీటెయిల్స్. సో అలా కూడా రిజెక్ట్ అవ్వడానికి ఒక పాయింట్ అని చెప్పొచ్చు. సెకండ్ పాయింట్ వచ్చేసి వెహికల్ రిజిస్ట్రేషన్స్. సో మీ రిలేటెడ్ ఏదైతే ఫ్యామిలీ ఉంటుందో, సో ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరి పేరు మీద ఎవరి మీద అన్నా 4 wheelers like heavy vehicles కావచ్చు, లేకపోతే ట్రాక్టర్ కావచ్చు, లేకపోతే సంథింగ్ లారీనో ఏదో ఒకటి ఉండొచ్చు. సో అలాంటివి ఉన్నా కానీ వాళ్ళకు రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు ట్యాక్స్ పే చేయాలి ఇది అది అని చెప్పేసి ఆటోమేటిక్ యాజ్ పర్ గవర్నమెంట్ ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉంటుందో ఎలిజిబిలిటీ క్రైటీరియాలో అది రిజెక్టెడ్ పాయింట్ అని చెప్పొచ్చు. సో థర్డ్ పాయింట్ వచ్చేసి ఎవరైతే ప్రీవియస్లీ డూప్లికేట్ రేషన్ కార్డులో పేరుండి కూడా మళ్ళీ కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ చాలామంది పెట్టేస్తారు అన్నట్టు. సో కొన్ని చోట్ల మీ సేవలో యాక్సెప్ట్ అవుతుంది, కొన్ని చోట్ల మీ సేవలో అసలు డిలీట్ కాకముందే రేషన్ కార్డులో న్యూ అప్లికేషన్ తీసుకోదు అన్నట్టు. కొన్ని చోట్ల అయితే అవుతుంది. So it is happen. So అలాంటి కేసెస్ వాటికైతే రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, డూప్లికేటేషన్ అప్లికేషన్స్ అని చెప్పొచ్చు. అంటే ఒక అప్లికేషన్ నిన్న పెట్టారనుకోండి, ఈరోజు కూడా మళ్ళీ సేమ్ అప్లికేషన్ తీసుకుంటుంది కొన్నిసార్లు, అది టెక్నికల్ ఎర్రర్ వల్ల. సో అలా కూడా డూప్లికేట్ అప్లికేషన్ అని చెప్పేసి రిజెక్ట్ అవుతుంది. సో ఫోర్త్ పాయింట్ ఏంటిదంటే మీరు ఏదైతే ఆధార్ కార్డ్ ఇచ్చారో, సో ఆధార్ కార్డులో నేమ్, అదేవిధంగా రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కావచ్చు, లేకపోతే మీరు ఇచ్చిన ఇన్కమ్ సర్టిఫికేట్లో కావచ్చు, ఆ పేరు మొత్తం ఒక తీరుగుండి అప్లికేషన్లో ఒక పేరు ఇచ్చేస్తే అలా కూడా రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అన్నట్టు. Like document verification mismatch, name mismatch ఉండడం వల్ల. సో అలాంటి కేసెస్ అయితే జరుగుతూ ఉంటుంది. సో మీకు ఎలాంటి కేసెస్ వల్ల రిజెక్ట్ అయిందో ముందు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ నెక్స్ట్ డే రిజెక్ట్ అయిన నెక్స్ట్ డే వెళ్ళి మళ్ళీ మీ సేవకు వెళ్ళి మళ్ళీ రీ అప్లికేషన్ పెట్టేసుకోవచ్చు. లైక్ ఆధార్ రిలేటెడా లేకపోతే ఏం రిలేటెడో అక్కడ స్పెసిఫిక్గా రీజన్ అనేది రాస్తారు. సో దానికి మీరు రిలయబుల్గా ఏదైతే లైక్ ఆధార్ మిస్ మ్యాచ్ ఉంటుంది అనుకోండి, సో దాన్ని సరి చేసుకొని ఆ డాక్యుమెంట్ అనేది సబ్మిట్ చేసేస్తే వితిన్ 24 అవర్స్లోనే మీకు మళ్ళీ మీ సంబంధిత ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, లేకపోతే పంచాయత్ సెక్రటరీ కావచ్చు, లేకపోతే మున్సిపల్ ఆఫీసర్లో కావచ్చు, వెళ్ళి మీరు కన్సర్న్ అయితే వన్ డేలోనే Approval అయిపోతుంది. ఎందుకంటే ప్రాసెస్ మొత్తం అయిపోయింది, జస్ట్ రిజెక్ట్ అయింది. రిజెక్ట్ దేనికోసం అయింది, సో దానికోసమే సంథింగ్ ఏదో ఒక మ్యాటర్ అయితే ఉంటుంది కదా. సో దానివల్ల దాన్ని రీసాల్వ్ చేసుకున్నారనుకోండి, వితిన్ వన్ డేలో అయితే మీకు ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. వితిన్ ఆ డే రోజే Approval అయిపోతుంది, డిఎస్సి కూడా అప్రూవ్డ్ అయిపోతుంది అన్నట్టు. సో అదే రోజు మీరు డిజిటల్గా ఆ రేషన్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నట్టు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే చాలామందికి తెలియని విషయాలు అన్నట్టు. సో రిజెక్ట్ అయిందని చెప్పేసి ఏదేదో సంథింగ్ బాధపడకుండా అయితే చిన్న ఇన్ఫర్మేషన్ వాళ్ళకి హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది. సో వాళ్ళకైతే షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ ఏదైనా వీడియోస్ స్కీమ్ల గురించి కావాలనుకుంటే జస్ట్ కామెంట్ చేయండి. ఏం డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయండి స్కీమ్ పరంగా. సో నెక్స్ట్ వీడియో కోసం stay tuned. Thank you. Thanks for watching. Keep smile.